అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ గొప్ప బాబా గొప్ప వ్యక్తులైన మీకు ఎక్కువ శ్రమను కలిగించరు. కేవలం రెండు అక్షరాలు తండ్రి మరియు వారసత్వంను స్మృతి చేయండి అని చెప్తున్నారు. అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, ఆత్మిక తండ్రికి మజా కలిగించే వారి ముఖ్యమైన కర్తవ్యం ఏది? పతితులను పావనంగా చేయడమే ఆత్మిక తండ్రి ముఖ్యమైన కర్తవ్యం. పావనంగా చేయడంలోనే తండ్రికి చాలా మహిమ వస్తుంది. పిల్లలకు సద్గతినిచ్చేందుకే, సర్వులను సతోప్రధానంగా చేసేందుకే తండ్రి వస్తారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్ళాలి. కేవలం నేను దేహమును కాదు ఆత్మను అనే పాఠాన్ని బాగా పక్కా చేసుకోండి. ఈ పాఠము ద్వారా తండ్రి స్మృతి ఉంటుంది, పావనంగా కూడా అవుతారు. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మిమ్మలను పవిత్రంగా చేయడంలో తండ్రికి కూడా చాలా మజా వస్తుంది. అందువలన పతిత పావనులైన తండ్రిని స్మృతి చేయండి అని చెప్తున్నారు. తండ్రి ఎక్కువ కష్టపెట్టరు, కేవలం స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తారు. మొదట నేను దేహమును కాదు ఆత్మనని పక్కా చేసుకుంటే చాలని బాబా మాటి మాటికి చెప్తుంటారు. గొప్ప వ్యక్తులు ఎక్కువగా చదవరు, రెండు మాటల్లోనే వినిపిస్తారు. గొప్ప వ్యక్తులకు కష్టమునివ్వ కష్టమును ఇవ్వరు. సతో ప్రధానంగా ఉన్నవారు తమో ప్రధానంగా అవ్వడంలో ఎన్ని ఎన్ని జన్మలు పట్టాయో మీకు తెలుసు. అరవై మూడు జన్మలని అనరు, ఎనభై నాలుగు జన్మలు పట్టాయి అని అంటారు. మరి మనము సతోప్రధానంగా స్వర్గవాసులుగా అనగా సుఖధామానికి అధికారులుగా ఉండేవారమని నిశ్చయం ఉంది కదా. సుఖధామం ఉండేది, దానినే ఆది సనాతన దేవీ దేవతా ధర్మమని అంటారు. అయితే వారు కూడా మానవులే, కేవలం దైవీ గుణాలు కలిగిన వారిగా ఉండేవారు. ఈ సమయంలో ఆసురీ గుణాలు కల మనుషులుగా ఉన్నారు. అసురులు మరియు దేవతలకు యుద్ధము జరిగినప్పుడు దేవతల రాజ్యం స్థాపించబడిందని శాస్త్రాలలో రాసేవారు. మీరు మొదట అసురులుగా ఉండేవారని తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి వచ్చి బ్రాహ్మణులుగా చేసి బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యే యుక్తిని తెలుపుతారు. పోతే అసురులు మరియు దేవతల మధ్య యుద్ధం విషయమే లేదు. అహింసయే దేవతల పరమధర్మమని అంటారు. దేవతలు ఎప్పుడూ యుద్ధం చేయరు, హింస అను మాటే ఉండజాలదు. అన్న, మనము అహింసకులము. యోగబలము ద్వారా మనకు విజయం కలుగుతుంది. స్మృతి యాత్ర ద్వారా మన జన్మ జన్మాంతరాల వికర్మలన్నీ వినాశనం అవుతాయి. జన్మ జన్మాంతరాలంటే ఎప్పటి నుండి? వికర్మలు ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి? మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందిన మీరే వచ్చారు. సూర్యవంశము తర్వాత చంద్రవంశంలో రెండు కళలు తగ్గిపోతాయి. తరువాత నెమ్మది నెమ్మదిగా కళలు తక్కువ అవుతూ పోతాయి. తండ్రిని స్మృతి చేసి సతోప్రధానంగా అవ్వడమే ముఖ్యమైన విషయం. ఎవరైతే కల్పక్రితము సతోప్రధానంగా అయ్యారో వారే అవుతారు. నెంబర్ వారీగా వస్తూ ఉంటారు. మళ్ళీ డ్రామానుసారం వచ్చినప్పుడు కూడా నంబర్ వారీగా ఇలాగే వస్తారు. వచ్చి జన్మ తీసుకుంటారు. డ్రామా ఎంత విచిత్రంగా తయారయ్యిందో తెలుసుకునేందుకు కూడా వివేకం ఉండాలి. తీయటి నీరు నిప్పు నింపుకున్న బావి మౌనంగానే ఉంటుంది. అదే ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. సముద్రపు నీరు తాగడానికి పనికిరానట్లే అజ్ఞాని మాటలు కూడా విలువలేనివే. ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అనే పేరు బాగుంది. ఇందులో మనుషుల పేరే లేదు. దీనిని ఎవరు ఉద్ఘాటన చేస్తారు? తండ్రి చెప్తారు, మీరు గొప్ప గొప్ప వ్యక్తులతో ఉద్ఘాటన చేయిస్తే వారి పేరు విని చాలామంది వస్తారు. ఆ ఒక్కరి వెనుక చాలామంది వస్తారు. అందువలన బాబా గొప్ప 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 వ్యక్తుల అభిప్రాయాలను అచ్చు వేయించండి అని ఢిల్లీ వారికి రాశారు. అది చూసి వీరి వద్దకు ఇంత గొప్ప గొప్ప వ్యక్తులు వస్తారా అని మనుషులు గమనిస్తారు. గొప్పవారు చాలా మంచి అభిప్రాయమును రాస్తారు. కావున వాటిని ముద్రిస్తే బాగుంటుంది. ఇందులో మరే మాయామంత్రం లేదు. అందువలన బాబా అభిప్రాయాల పుస్తకమును ఉండాలని రాస్తారు. ఇక్కడ కూడా పంచిపెట్టాలి. అసత్యకాయము అసత్య మాయ అని పాడతారు. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. ఇది రావణ రాజ్యం, రాక్షస రాజ్యం అని చాలామంది అంటారు. ఇంతకు ముందు ఎవరి రాజ్యం ఉండేదో వారికి తోచాలి. పతితులైన మమ్మలను పావనంగా చేయండని అంటారు. కావున పతితత్వము అను దానిలో అన్నీ వచ్చేస్తాయి. అందరూ ఓ పతిత పావన రండి అని పాడుతూ ఉన్నారంటే తప్పకుండా పతితంగా ఉన్నారని అర్థము. అనా బాబా చెప్తున్నారు, లేస్తూ కూర్చుంటూ కేవలం తండ్రినొక్కరిని స్మృతి చేయండి అని సింపుల్గా చెప్తారు. నేను ఆత్మలందరికీ శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రిని. మనమంతా పరస్పరం సోదరులము. వారు మన తండ్రి అని మీకు తెలుసు. సోదరులమైన మనమందరము ఒకే తండ్రిని స్మృతి చేస్తాము. వారేమో ఓ భగవంతుడా, ఓ ఈశ్వర అని అంటారు. కానీ వారిని గురించి ఏమీ తెలియదు. తండ్రి ఇప్పుడు తన పరిచయం ఇచ్చారు. డ్రామా ప్లాన్ అనుసారము దీనిని గీతాయుగమని అంటారు. ఎందుకంటే తండ్రి వచ్చి జ్ఞానము వినిపిస్తారు. దీని ద్వారా ఉన్నతంగా అవుతారు. ఆత్మ కూడా శరీరాన్ని ధారణ చేసి ఉచ్చరిస్తుంది. తండ్రి కూడా దివ్యమైన అలౌకిక కర్తవ్యాన్ని చేయాలంటే శరీరాన్ని ఆధారంగా తీసుకుంటారు. అర్ధకల్పం నుండి మానవులు దుఃఖితులైనప్పుడు మళ్ళీ పిలుస్తారు. తండ్రి కల్పంలో ఒకసారి మాత్రమే వస్తారు. మీరైతే ప్రతిశా ప్రతిసారి పాత్ర చేస్తారు.
ఒకరు చెడ్డ నీకు ఒకరు నీకు చెడ్డ చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడ్డ చేయనవసరం లేదు. వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు. కాసేపు తర్వాత నీరు తేరుకుని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అడుగునే ఉండిపోతుంది. అరే చింటూ, సన్యాసులు ఎలాగైతే భగవంతుడు ఉండే స్థానమైన బ్రహ్మతత్వమునే భగవంతుడు అని అంటారో అదేవిధంగా ఇక్కడ నివసించే స్థానాన్ని తమ ధర్మంగా చెప్తారు. అది ఆది సనాతనమన్నది హిందూ ధర్మము కాదు. హిందువులు దేవతల ఎదురుగా వెళ్ళి వారికి నమస్కరిస్తారు, వారిని మహిమ చేస్తారు. దేవతలుగా ఉండేవారే హిందువులుగా అయ్యారు. ధర్మభ్రష్టులు కర్మభ్రష్టులుగా అయిపోయారు. మిగిలిన ధర్మములన్నీ స్థిరంగా ఉన్నాయి. ఈ దేవతా ధర్మం ఒక్కటే ప్రాయలోపమైపోయింది. పూజ్యులుగా ఉన్న దేవతలే మళ్ళీ పూజారులుగా అయ్యి దేవతలను పూజిస్తారు. ఎన్ని విధాలుగా అర్థం చేయించవలసి వస్తుంది. కృష్ణుని గురించి కూడా ఎంతగా అర్థం చేయిస్తారు. ఇతడు స్వర్గంలోని ప్రప్రథమ రాకుమారుడు. కావున ఎనభై నాలుగు జన్మలు కూడా వారి నుండే ప్రారంభమవుతాయి. అనేక జన్మల తరువాత అంతిమ జన్మలో కూడా అంతిమ సమయంలో నేను ప్రవేశిస్తానని తండ్రి చెప్తారు. కావున ఆ లెక్కాచారమును తప్పకుండా తెలుపుతారు. ఈ లక్ష్మీనారాయణలే నెంబర్ వన్గా వచ్చారు. కావున ఎవరు ముందు వచ్చారో వారే మళ్ళీ చివర్లో వెళ్తారు. కృష్ణుడు ఒక్కరే లేరు కదా, ఇంకా విష్ణువంశం వారు కూడా ఉండేవారు. ఈ విషయాలు మీరు బాగా తెలుసుకున్నారు. వీటిని మళ్ళీ మర్చిపోరాదు. ఇప్పుడు మ్యూజియంలు తెరుస్తూ ఉంటారు. చాలా తెరవబడతాయి. చాలామంది వస్తారు. ఎలాగైతే మందిరానికి వెళ్ళి తల వంచి నమస్కరిస్తారో అలా మీ వద్ద కూడా లక్ష్మీనారాయణల చిత్రాలు ఉంటే భక్తులు వారి ఎదుట పైసలు ఉంచుతారు. అప్పుడు మీరు మొదట ఈ విషయాలను అర్థం చేసుకోండి. పైసలు ఉంచే అవసరం లేదని వారికి చెప్తారు. మీరిప్పుడు శివాలయానికి వెళ్తే పైసలు ఉంచుతారా? శివుడనగా ఎవరో అర్థం చేయించాలనే ఉద్దేశంతో వెళ్తారు. ఎందుకంటే మీకు వీరి చరిత్ర తెలుసు. మందిరాలైతే చాలా ఉన్నాయి, ముఖ్యమైనది శివాలయము. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారంటే ఫుల్ మార్కులతో ఉత్తీర్ణులవ్వాలంటే తమ బుద్ధిని సతోప్రధానంగా పారసంగా చేసుకోవాలి. మందబుద్ధి నుండి సూక్ష్మబుద్ధిగా అయ్యి డ్రామాలోని విచిత్రమైన రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు తండ్రి సమానంగా దివ్యమైన అలౌకిక కర్మలు చేయాలి. డబుల్ అహింసకులుగా అయ్యి యోగ బలము ద్వారా తమ వికర్మలను వినాశనం చేసుకోవాలి.
అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ద్వారా బ్లెస్సింగ్స్ను అనుభవం చేసే కర్మయోగి భవ. కర్మయోగి అనగా ప్రతి కర్మ యోగయుక్తంగా ఉండాలి. కర్మయోగి ఆత్మ సదా కర్మ మరియు యోగమును తోడుగా అనగా రెండింటిని బ్యాలెన్స్లో ఉంచుకునే వారిగా ఉంటారు. కర్మ మరియు యోగము బ్యాలెన్స్లో ఉన్న కారణంగా ప్రతి కర్మలో తండ్రి ద్వారా బ్లెస్సింగ్స్ అయితే తప్పకుండా లభిస్తాయి. కానీ వారు ఎవరి సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారి నుండి కూడా ఆశీస్సులు లభిస్తాయి. ఎవరైనా మంచి కర్మ చేస్తే హృదయం నుండి వారి కొరకు వీరు చాలా మంచివారు అని ఆశీర్వాదాలు వెలువడతాయి. చాలా మంచివారు అని అంగీకరించడమే ఆశీర్వాదాలు. ఒక్క సెకండ్లో సంకల్పాలను స్టాప్ చేసే అభ్యాసమే కర్మాతీత అవస్థను సమీపంగా తెస్తుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.